అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుగా ఉన్నారు. ఇవాళ ఎన్నికల ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ప్రగల్భాలు ఒకసారి కనుక మనం వింటే ఆనాటి రేవంత్ రెడ్డి అయినా ఇవాళ ముఖ్యమంత్రిగా ఉందన్నటువంటి అనుమానం వస్తున్నారు. నిరుద్యోగ యువకులకైతే కేసీఆర్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ రావు, నోటిఫికేషన్లు వచ్చినా ఎగ్జామ్ జరగవు, ఎగ్జామ్స్ జరిగినా ప్రతిభకు పట్టం కట్టరు, బ్రోకర్లకే నౌకర్లు వస్తాయని చెప్పి మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన తెలంగాణ తెచ్చుకున్నది ఉద్యోగాల కోసమని చెప్పి మా ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఇవాళ టీచర్ల నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ టూ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర నోటిఫికేషన్ కావచ్చు, ఐదు వందలు, నాలుగు వందలు, పదకొండు వేలు తప్ప రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వాలి. వాళ్ళు పాపం ఇవాళ మొత్తం అలజడి వ్యాపించింది తెలంగాణ వ్యాప్తంగా. చదువుకున్న యువత అంతా కూడా బక్కుమంటుంది, ఇవాళ కన్నీరు చేస్తాంది. ఈ ముఖ్యమంత్రి మీద యుద్ధం ప్రకటించింది, ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం ప్రకటించింది తెలంగాణ చదువుకున్న యువత. ఇవాళ చివరికి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, నీ రెండు లక్షల ఉద్యోగాలు దేవుడరు, నీ నోటిఫికేషన్లు గంగాలోని, కానీ ఇచ్చిన నోటిఫికేషన్లైనా మేమందరం రాసుకోవడానికి ప్రతి ఉద్యోగానికి ప్రతి వ్యక్తి ఎదుగుతున్నాడు. ఇవాళ టీచర్లు ఒకరు రాష్ట్రంలో గ్రూప్ టూ రాయకపోతుంది, ఇంతకుముందు గ్రూప్ టూ రాష్ట్రాలు గ్రూప్ ఫోర్ రాయకపోతుంది. కానీ ఇంజనీర్ అయినా ఇంజనీర్ అయినా పిహెచ్డి చేసినప్పుడు కూడా చిన్న నౌకరు నుంచి మొదలుపెట్టి పెద్ద నౌకరి వరకు రాస్తున్నారు. వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, నీవిచ్చిన ఆ నోటిఫికేషన్లో ఉద్యోగాల కోసమే ఎగ్జామ్ రాయాలంటే కనీసం ఒక ఉద్యోగ ఒక ఒక ఎగ్జామ్కు ఒక్కొక్క ఎగ్జామ్కు నెల రోజుల గ్యాప్ ఇవ్వండి, రెండు నెలల గ్యాప్ ఇవ్వండి, మేము ప్రిపేర్ రాసుకోవడం అంటే వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పెడుతున్నారు, వాళ్ళని తీసుకుపోయి కాలేజీలో నిర్బంధిస్తా ఉన్నారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. వాళ్ళు కనుక కోపం వచ్చి బాధేసి దీక్ష చేస్తే తీసుకుపోయి దవాఖానలో పడేసి దిక్కు దివాణం లేకుండా ప్రాణం పోయేంత వరకు వస్తున్నారు తప్ప కనికరం లేని పరిస్థితులు చూస్తా ఉన్నాం. మాకు నిన్న నుంచి వందల మంది ఫోన్ చేస్తున్నారు, అన్నా మేము చచ్చిపోతున్నా కూడా కనికరం లేదా ఈ ప్రభుత్వానికి, మీరైనా నోరు విప్పండి, మీరైనా రిస్క్.